ఇంకా బయలుదేరలేదా నిన్నే అడిగాను బయలుదేరలేదా అని ఎక్కడికైనా పో అది నీ ఇష్టం కానీ ఇక్కడ ఉండకూడదు నేను అన్నది తెలుగులోనేగా చెప్పాను నీకు ఇంట్లో స్థానం లేదు నిన్న నిన్ను నీ పెళ్ళాన్ని ఇంట్లో ఉండానంటే పెద్ద ఆయన చావుకి వచ్చారని చావుకి వచ్చినప్పుడు వెళ్ళిపోయారు నువ్వు బయలుదేరలేదా అని అడిగాను అర్థమైందా అన్నం నోరు ముసుకుని పోవే నేను నీకేం చెప్పారు నువ్వు ఈ పెళ్ళాన్ని చూడు తనతో మాట్లాడు కానీ ఇక్కడికి తీసుకురావద్దు వాళ్ళ నాన్నే తీసుకొచ్చి రావాలని చెప్పానుగా నా మాట అనకుండా ఎందుకు తీసుకొచ్చావు మన కుటుంబ గౌరవం ఏం కావాలి బయలుదేరు బయలుదేరు ఇప్పుడు ఏం జరిగిందని నేనేం తప్పు చేశాను నా బయపులు తీసుకురావడం తప్ప పద్ధతి ప్రకారం చెప్పే నువ్వు తీసుకురావడంలో తప్పలేదు వాళ్ళ నాన్న గొడవ పెట్టుకొని తీసుకెళ్లాడు వాడే తీసుకొచ్చి వదిరాలి నాన్న భార్యాభర్తలు అన్నాకి చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి ఇద్దరు కాంప్రమైజే వచ్చేసాం కదా దీని ఎందుకు అర్థం చేస్తాం రే నాకే పాఠాలు చెప్తున్నావా ఇలా చూడు చివరిసారిగా చెప్తున్నాను నువ్వు ఇంట్లో ఉండాలంటే ఉండొచ్చు కానీ తను ఇంట్లో ఉండకూడదు వాళ్ళ నాన్న రావాలి వాళ్ళ నాన్న వచ్చి క్షమాపణ అడిగితేనే ఉండనిస్తాను నేను చివరిసారిగా చెప్తున్నాను నా వైఫ్ నాతోనే ఉంటుంది తన్ని ఒంటరిగా వదిలిపెట్టినా అయితే నువ్వు నీ బయటికి వెళ్ళండి వీల్లేదు మేము వెళ్ళాం వెళ్లే నీ పెట్టే వేడ తీసుకెళ్ళి బయట పెడ ఒక నిమిషం నువ్వలా చేస్తే కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది ఏంటి బెదిరిస్తున్నావా బెదిరించట్లేదు న్యాయం చెప్తున్నాను ఏ ఉద్దేశంతో బయటకు వెళ్ళమంటున్నావు ఈ ఇల్లు ఎవరి పేరునండి ఈ రోజు వరకు తాతయ్య పెరినంది నన్ను బయటకు వెళ్ళమంటే నీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది ఆ తర్వాత నీకే తలవంతులు నా దగ్గరే చట్టం మాట్లాడుతున్నావా సరేరా ఇది నీ తాతయ్య ఇల్లే కావచ్చు కానీ ఈ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు నేను కష్టపడి సంపాదించినవి నువ్వు ఇక్కడే ఉండు కానీ ఏ వస్తువు వాడడానికి వీల్లేదు ఇప్పుడు చెప్పవే ఇది న్యాయం ఇకపోయి ఇంట్లో ఏ వస్తువునైనా ముట్టుకుంటే అప్పుడు అడుగు ఎందుకండి మా మీద గొడవ పెట్టుకున్నాను నేను ఇక్కడ గొడవ పెట్టుకున్నాను కావాలని ఆయనే పెట్టుకున్నాడు వద్దుండి మనం ఇక్కడ ఉండొద్దు నేను ఎక్కడికైనా వెళ్ళిపోదు మనం ఎందుకు మన హక్కును వదులుకోవాలి అది కాక ప్రాక్టికల్ గా ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు బయటకు వెళ్ళి ఎక్కడ ఉండగలం అడ్జస్ట్ అయిపోదాం కానీ ఇక్కడే ఉండి ఉండే ముట్టుకోకుండా కొంచెం పెట్టు నేను వెళ్ళి కొరియర్ కంపెనీలో డబ్బులు అడుగుతాను ఆ తర్వాత అన్నీ వస్తారు సరడా మీ దగ్గర డబ్బు ఏమో ఉందా సారీ నేను ఎలా కూడా మేనేజ్ చేస్తానే もうこれも違 నమస్కారం సార్ నాకు కొంచెం డబ్బు కావాలి సారీ బాబు మన కంపెనీలో ఎవ్వరికి అడ్వాన్స్ ఇవ్వరు రెండు రోజులు మీకు రావాల్సిన కమిషన్ వచ్చేస్తుంది ప్లీజ్ సార్ నాకు కొంచెం అర్జెంట్ గా కావాలి ఐఎమ్ సారీ కంపెనీ రోజు అగ్నిస్ట్ గా నేను ఫోన్ చెప్పు నేను తర్వాత తాకుతాను తాగుతాను హలో మా కార్తీక్ మాట్లాడుతున్నాను చెప్పమా హెల్ప్ కావాలా అవును రమ్మా నాకు అర్జెంట్ గా ఐదు వేల రూపాయలు డబ్బు కావాలి రేపు అరేం చేస్తాను రా లేదురా మామా నేను రేపటి వరకు చేయలేను నాకు ఈ రోజే అవసరం వచ్చి పడింది అవును చలో ఉన్నాడా ఇప్పుడే కొత్తగా పెళ్ళింది కదరా పెళ్ళంతా బయట బయటపోయి ఉంటాడు హాస్టల్లో ఎవరున్నారు అందరూ వెళ్ళిపోయారా సరే రా అట్లీస్ట్ రేపైనా మిస్ చేయకుండా అరేంజ్ చేయరా తప్పకుండా బావా అరేంజ్ చేస్తాను ఓకేనా ఓకే రా థ్యాంక్స్ ఓకే ఇదిగోండి తినమ్మా నా కొద్దయ్యా చిన్న హెల్ప్ చేస్తారా ఏంటమ్మా నేను బాత్రూమ్కి వెళ్ళాలి ఏ వెళ్ళచ్చుగా అది మామయ్య ఏమైనా అంటారని భయంగా ఉంది ఆయన్ని పట్టించుకోకు నువ్వు రామా మనిషి అయినా కొంచెం కూడా అంగీత జ్ఞానం లేదా చేయాల్సినంత చేసి ఏమీ లేనట్టు పేట చదువుకుంటున్నారు అన్నారా చెప్పమ్మా ఏమైంది ముందు ఇల్లు చూడండి వెంటనే అక్కడికి వెళ్ళిపోదాం తప్పకుండా వెళ్దాం కానీ దానికి ముందు నేను ఎవరు ఏమన్నారో చెప్పి ఏదైనా అన్నా కూడా పర్వాలేదు కానీ కానీ ఏమైంది చెప్పు ఇంకొక ఇంకొకర్చో కూడా నేను ఇంట్లో ఉండలేను ఏం జరిగిందో చెప్తావా లేదా ఏం జరగాలి ఉన్న ఇంట్లో పిల్లాలన్నా వీలు కాలేదు దానికి కూడా పర్మిషన్ అడిగి వెళ్ళాల్సి వస్తుంది కూన్ కూల్ ఈ ఒక్కరోజు ఓపిక పట్టం నేను డబ్బుకి అరేంజ్ చేశాను కావాల్సిన మాన్ని కొనుక్కున్నా వెళ్ళి మోన్ చేద్దాం నాకేం వద్దు ముందు ఇక్కడికైనా వెళ్ళిపోదాం ప్లీజుమా నా మాట విను నా చేద్దాం

ఉదయం మీ తమ్ముడు ఎంతో గొడవపడి వెళ్లినవాడు ఇంతవరకు రాలేదు మధ్యాహ్నం భోజనాన్ని కూడా రాలేదు ఏడుస్తుండీ మీరు వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ కు ఫోన్ చేసి అనుకోండి ఏ ఆ సూట్ కేసు డైరీ నగవు వాళ్ళ మధ్య గొడవ అసలు అందరూ అదోలా ఉన్నారు ఆకలేస్తుంది అన్నం పెట్టుగా వెళ్ళిన బిడ్డ ఇంకా ఇంటికి రాలేదు అన్నం పెడతావా బిడ్డ మీకు ఎందుకు బాధపడాలి వాడి భార్య ఇక్కడే ఉందిగా తప్పకుండా వస్తాడు ఆకలేస్తోంది ఇలా చూడు నేను పొద్దున్న ఎన్ని తిట్లు తిట్టాను వాడి భార్యని వెనకేసుకొచ్చాడుగా తనని వదిలిపెట్టినని ముండికేశాడు అప్పుడే నాకు అర్థమైంది ఇప్పుడిప్పుడే వాళ్ళు మార్పు వస్తోందని ఏముండి కాస్త కోపంగా ఉంటాడు రావడానికి కొంచెం లేట్ అంతే అన్నం పెట్టు సరే ఎప్పుడు బాధపడాలో అప్పుడు ఎవరూ బాధపడలేదు ఇప్పుడు ఇద్దరు కలిసి బతుకుపోతుంటే మొహాలు మార్చుకుంటున్నారు అది ముట్టుకోవద్దు ఇది ముట్టుకోవద్దని నాన్న రహసా చేశారు వెళ్ళిపోయాడు నేను ఏదో మాట వచ్చే సీరియస్ గా తీసుకున్నాడు వాడు అయ్యో అయ్యోట ఏమయ్యాడు ఎప్పుడు ఇంటారీగరాడు అలాగే సార్ అందరూ వెళ్ళండి ఎవరు అక్కడ పడుకుని ఉండేది మా మాటలు వినిపించడం లేదా లేవరా చెప్తుంటే పడుకునే ఉన్నాం చెప్పేది రై ఇంతసేపటి నుంచి అరుస్తుంటే లాట్లో పడుకుని ఉన్నావు నువ్వు ఏం చేస్తుంటారా నేనేం చేస్తా మీకెళ్ళు సార్ పోలీసు వాళ్ళతో రాంగ్ గా మాట్లాడుతున్నావే లేవరా నీలాంటి వాళ్ళని లోపల పడేసి నాకు తగిలిస్తే రాదు బుద్ధిరాదు ఏంటా డుక్స్ పోరా పోరా నీ పేరేంటా ఏం చేస్తుంటావు ఏం చేస్తున్నావు అడిగితే నోటి తరవ్వండి తర్రిస్తావు నువ్వు బాంబులో ఉన్నాయా ఒక్క నిమిషం సార్ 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 ఫ్రెండ్ అవును ఇది నా కార్డు సార్ నీ పేరేంటి నా పేరు చలపతి వీడు నా ఫ్రెండ్ సార్ ఇంట్లో గొడవపడి కోపంతో వచ్చేసాడు సార్ వీడి కోసం నేను వెతుకుతున్నాను సార్ నువ్వు వీడు తోడుదా అయ్యో కాదు సార్ ఆ కార్డ్ని పనిచేసే కంపెనీ కాదు సార్ అందులో ఫోన్ నెంబర్స్ ఉన్నాయి సార్ కావాలంటే ఫోన్ చేసి అనుకోండి సార్ ప్లీజ్ సార్ వదిలేయండి సార్ ప్లీజ్ సార్ సరే ఆ విషయం నోరు తెరిచి చెప్పచ్చు కదా తొరపాటు అయిపోయింది క్షీణంగా ఉంటారేంటి వదిలేయండి సార్ సరే పో సార్ రై ఏంట్రా ఇదంతా అసలు ఏంటి నీ సమస్య నేను ఎక్కడ వెతికేది రై వదిలేరా సరే సరే ఏంటంటే మాత్రం చెప్పు సరే అన్నారెండి టీవ్ మామా ఇప్పుడు చెప్పరా ఏంటి ప్రాబ్లం ఏ లేదురా అడుగుతున్నానుగా దరక్తి పుడుతుందిరా నా పాటికి ప్రశాంతంగా ఉండేవాడిని ఎప్పుడైతే నాకు పెళ్ళైందో ఇప్పటి నుంచి అన్ని సమస్యలే ఆ సమస్యలు రే నువ్వేక ఇచ్చి బుచ్చికోదను అవును వెళ్తే వాళ్ళు నాన్నతో గొడవ ఇక్కడికి వస్తే ఇంట్లోంచి బయటకు వెళ్ళమని మా నాంత గొడవ అన్నీ ఓడ్చుకుని ఇంటికి వెళ్తే ముమ్మకు కూడా గొడవ పడుతుంది మనిషి ఎన్నెం తట్టుకోగలరా అందుకే మిక్స్ అయ్యాను ఇకపై ఎవరు వద్దని నిర్ణయించుకున్నాను చచ్చిపోవాలనిపిస్తుందిరా ఏం చేయాలి తెక్క తెక్కగా మాట్లాడుకో ఫ్యామిలీ అన్నాక ఇలాంటి చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటారా సరే బాధా ఇంటికి వెళ్దాం రామా ఇంటికి వెళ్దాం నా మాట విను సరే నువ్వు టెన్షన్లో ఉన్నావు కుదురు మావా ఇప్పుడు నువ్వు టెన్షన్లో ఉన్నా నేను ఏం చెప్పిన నీ తలకెక్కదు మీ ఇంటికి వెళ్ళదు కానీ తిన్నగా మా ఇంటికి వెళ్దాం సరేనా పదా గ్లాస్ ఇలాగే పదా వెళ్దాం పదాబ్లం మంత్రం మీద కూర్చో మంజు ఓ పడుకున్నావా లవ్కు లవ్ కు మరీ లేదు మన కార్తీక్ వచ్చాడు నేను చూసుకుంటానులే నువ్వు పడుకో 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 మావా ఇదిగోరా ఈ లొంగి కట్టుకో ఆహా వద్దురమ్మా ఏ ఇలాగే అడ్జస్ట్ అవుతాను సరేలే మంచి కావాలంటే అక్కడ ఉన్నాయి బాత్రూమ్ కు వెళ్ళాలంటే అదిగో అక్కడ ఉంది నీకేం కావాలన్నా సరే నన్ను పిలువు సరేనా ఓకే రైట్ ఆఫ్ చేయనా ఆఫ్ చే ఓకే ఆ మామా ఇల్లు చిన్నదరా కొంచెం అడ్జస్ట్ చేసుకో హే పర్వాలేదురా ఓకేరా గుడ్ నైట్ రా ఓకే గుడ్ నైట్ బాయ్ ఏరే కార్తీక్ నిద్ర బాగా రారా రాత్రి మీ వాళ్ళు ఎవరు నిద్రపోలేదట్రా నువ్వు నా దగ్గర ఉన్నామని ఫోన్ చేసి చెప్పాను వాళ్ళని ఓడించడానికి చెప్పాను అనుకుంటున్నారు నేను చూస్తే గానీ నమ్మేలా లేరు త్వరగా బయలుదేరు మంజును పిల్లలు చెప్పేసి వెళ్తాను మంజుతో ఎప్పుడైనా చెప్పుకోవచ్చురా ఇంట్లో అందరూ టెన్షన్ గా ఉన్నారు కదా నువ్వు బయలుదేరు అంత అర్జెంటే లేదు పిలవరా మంజు బైల్ బయలుదేరుతున్నాడు నీతో మాట్లాడి చెప్పి వెళ్తాడట ఇలా వస్తావా ఎలా ఉన్నారన్న ఈయనెప్పుడు మీ గురించి చెప్తూ ఉంటారన్నయ్య మీరు మా పెళ్లికి వస్తారని మేమిద్దరం ఎంతగానో ఎదురు చూసాం రాత్రి ఆదమర్చి నిద్రపోయానన్నయ్య అన్నీ వచ్చారని చెప్పుంటే టిఫిన్ చేసి ఉండేదానిగా రాత్రి మీరు ఏమీ తినలేదటగా చాలా బాధ కలిగింది సారీ అన్నయ్య పర్వాలేదమ్మా సరే మంజు వాళ్ళు వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు లేక ఆర్తి ఇంటి దగ్గర రాస్తాను తీసుకురండి తప్పకుండా చెప్పరా ఏంటి అడుగుతున్నాను తప్పుగా అనుకోకు ఎప్పుడు మంజు లవ్ చేస్తున్నానని చెప్తూ ఉంటావే మంజు గురించి నిజం నువ్వు చెప్పలేదు ఏమని చెప్పండ్రా మొదటిసారి తాను చూసినప్పుడు నడుముకు పైన చూశాను ఒక ఎస్టీడీ బొత్తులో వర్క్ చేస్తూ ఉండేది నేను ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్నప్పుడే తనకి రెండు కాళ్ళు లేవని తెలిసింది అందుకని నేను లవ్ చేసిన అమ్మని వదిలేదమ్మా అలా చేస్తే నేను మనిషిని అవుతానట్రా చూడు మామా మనం అనుకున్న సాధించాలని ఎన్నెన్నో కలకంటూ ఉంటాం అలా జరిగితే సంతోషం జరగకపోతే నిరాశ పడకూడదురా ఎందుకంటే అందులోనూ ఒక సంతోషం ఉంటుంది మాకు సంబంధించినంత వరకు నేను మందు చాలా సంతోషంగా ఉన్నారా కాకపోతే ఏంటంటే మంజుని చూసిన తర్వాత నన్ను పెద్ద త్యాగి అనుకొని తన మీద జాలి చూపించాడు కదా నాకు చాలా బాధ కలిగిస్తుంది అందుకేరా ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను ఇంటికి కూడా ఎవరిని పిలవలేదురా నేను తప్ప మావా అదేంటో చక్కరా వద్దలేరా నువ్వేమరగా నాకు అర్థమైంది మామా నువ్విద్దరం సెక్స్లో పాల్గొనరా అయినా సెక్స్ ఒకటే భారీభర్తలు ఇద్దరిని కలిపించుతుందని నేను అనుకోవడం లేదురా దానికి మించి మనసు ఒకటి ఉంది ప్రేమ ఒకటి ఉంది ఇవన్నీ అనుభవిస్తే గానీ అర్థం కావరా చదువుకుంటున్నప్పుడు ఎంతో మంది అమ్మాయిలు చుట్టూ తిరుగుతూ ఎలా ఏడిపించేవాడిని నీకే తెలుసు కానీ నేను నిజం చెప్తాను మా మంజూరు చేసుకున్న తర్వాత సంతోషంగానే ఏదో సాధించాలని పట్టుదలతోనే ఉన్నాను ఏమైందిరా సారీ మా నేను ఏదో చెప్పి నిన్ను మూడౌట్ చేస్తున్నట్టున్నాను సరైన టైంలో సరైన విషయమే చెప్పావురా ఇప్పుడే రా మనసు వెళ్ళి కర్మిషన్ తొలగిపోయినట్టుంది ఊర్కమ నువ్వు మనసుని అర్థం చేసుకోకుండా నాకు సుఖం దక్కలేదన్న కోపంతో కొడుకు పెట్టుకొని తను కుట్టాడు రాశాను రా తప్పు చేసిందని తెలుసుకున్నావుగా దాన్ని కొరకు చాలా ఈజీ ఉమ్మ నీ కోసం ఎదురు చూస్తుంటుంది వెళ్దాం కదా రా బండి అమ్మల గన్నయ్య అమ్మ ముగ్గురమ్మ మూల పుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారెడు బుచ్చినయమ్మ దల్లిలో నమ్మిన రే కార్తీ ఎక్కడికి లేవరా అతనంతా నువ్వు రాకపోయేసరికి ఎంత కంగారు పడ్డావో తెలుసా ఎక్కడికి కాస్త ఊరుకుంటావా నేను நம்மக்குதாத்தோட பண்ணாசி போட்டேன் கூட தப்பே அது போவாங்க லயே எங்க அர்த்தம் మండల అంటే చిన్న ఉండలో అర్థం చేసుకున్నారా నేనున్నంత వరకు నేను వదిలిపెట్టి వెళ్ళను to i dream please subscribe to i dream please subscribe i dream and please subscribe to i dream for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream media i dream ki i dream team huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i dream డ్రీమ్ అంటే నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు డ్రీమ్